నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలోని మేదర వీధిలో బుధవారం జిల్లా మామిడి ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో పురుగుల మందులు, ఎరువుల అంగడిని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జిల్లా మామిడి ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ వారి బ్రాంచిని ప్రారంభించామని, మామిడి రైతులకు సరసమైన నాణ్యమైన మందులు, ఎరువులను అందించడం జరుగుతుందని వారు తెలిపారు.
చిత్తూరు మామిడి ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ తరఫున పురుగు మందులు, ఎరువులు అమ్మకం బ్రాంచ్ ఆఫీసుని, సేల్స్ సెంటర్ని మనం ఇవాళ బంగారుపాలెంలో మొదలు పెట్టుకోవడం చాలా సంతోషదాయకం. రైతులకు చిత్తూరు టౌన్ దాకా వచ్చి తీసుకొచ్చే అవసరం లేకుండా వారి చుట్టుపక్కల ప్రాంతం కాబట్టి ఇది చుట్టుపక్కల రైతులందరూ కూడా బ్రహ్మాండంగా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. చిత్తూరు మామిడి ఉత్పత్తిదారుల కంపెనీలో లభించే అన్ని సరుకులు కూడా ఈ బ్రాంచ్ సెంటర్లో దొరుకుతాయి. ఈ వినియోగాన్ని రైతులందరూ కూడా వినియోగించుకోవాలి. ఇది కంపెనీ చరిత్రలో ఒక తీతో పెట్టి మనం రెండో షాప్ని ఆర్గనైజ్ చేయడం. ఈసారి మనం దాదాపు యాభై లక్షల నుంచి కోటి మామిడి కవర్లు కూడా తెప్పిస్తున్నాం. నాణ్యమైనవి తక్కువ ధరకు అందజేస్తాం. కాబట్టి ఈ సౌకర్యాన్ని కూడా రైతులు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ కంపెనీ అభివృద్ధికి చైర్మన్ గారితో పాటు డైరెక్టర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారనేది కూడా అందరూ గ్రహించాలి. లాభాపేక్ష లేకుండా రైతుల అభ్యున్నతికి కృషి చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతూ ధన్యవాదాలు.
మన నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా చిత్తూరు మ్యాంగో ప్రొడ్యూసర్ కంపెనీ నుంచి ఒక చిన్న బ్రాంచ్ని మనం బంగారుపాలెంలో నెలకొల్పడం జరిగింది. ఎందుకంటే రైతులు చిత్తూరు మరియు పలమనేరుకు పోయి మందులు తీసుకొని వచ్చేదానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రైతుల సౌలభ్యం కోసం మా మేము డైరెక్టర్లు అందరూ ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకొని బంగారుపాలెంలో ఆ, మన మామిడి ఉత్పత్తిదారుల కంపెనీ తరఫున ఒక బ్రాంచ్ ఓపెన్ చేసినాము. ఈ ఇందులో పురుగు మందులు, రసాయన ఎరువులు దొరుకుతాయి, సస్తమైన ధరలకే దొరుకుతాయి. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇక్కడ కొనుగోలు చేయాల్సిందిగా అందరూ కోరుతున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సహోదరులు, ఆ, కంపెనీ డైరెక్టర్లు అందరికీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు కొరకు వారికి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.